పోయి దయనీయమైన జీవితాన్ని గడుపుతుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విధంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదంటూ మండిపడుతున్నారు వారు.
పిల్లలతో మేము రాత్రికి ఎక్కడ పడుకోవాలో కూడా తెలుస్తలేదండి. గోడలు అన్ని పడిపోయేలా ఉన్నాయండి. దీనికోసం మరి ఏం ప్రాసెస్ తీసుకుంటారో మరి మీ ఇష్టమండి. గవర్నమెంట్ ఏ న్యాయం చేస్తలేదు. ఇల్లు తీసేసి లేకపోతే ఎక్కడైనా స్థలాలు అయితే ఎక్కడైనా ఎడతాం కదండి. ఎక్కడా లేక మాకు ఇక్కడ ఎడుతున్నామండి పిల్లలతోని.
చాలా బాధ వచ్చేసిందండి బాబు.
చాలా బాధ వచ్చేస్తుంది నాకు. మా పిల్లలు చూడండి ఎలా ఉన్నారో, దిక్కుమాల పిల్లల్లాగా. తిండి ఉండలేదు, తిప్పలు ఉండలేదండి. ఇక్కడ ఉన్న వాళ్ళ మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఎవరైనా గెలిస్తే ఎలాగ వస్తున్నారు అలా గెలిపోతున్నారు.
వైఎస్ఆర్ కూడా లేదండి 2 రోజులు బట్టి.
గెలిపించదాకా కాళ్ళు పెట్టుకుంటున్నారు, అంకినారా జుట్టు పెట్టుకుంటున్నారు. గెలిపించిన తర్వాత మమ్మల్ని ఏం చేస్తలేదండి. ఎక్కడో లేని పవన్ కళ్యాణ్ గెలిపించో, గెలిపిస్తే మా బతుకు అలాగే ఎడుతున్నాయండి.
మేము కోరి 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 మేము పవన్ కళ్యాణ్ అనేసి మేము పెద్ద మోజుగా ఆయన కోరుకున్నాం. మరి మాకు ఏ దారి తెలియలేదు. మరి ఇలా మధ్యలో వదిలేస్తే మాకు ఏ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అప్పుడే 5 రోజులు బట్టి ఇలా ఇబ్బంది పడుతున్నాం కదా. చాలా నైట్ టైంలో ఏం జరుగుతుందని కూడా మాకు కూడా తెలియదండి. అంత భయంకరంగా ఉంది. ఇద్దరు బిడ్డలు, నా భర్త, నేను, నలుగురు బతకాలండి మేము. నా పేరునన్నది ఏమీ లేదు సార్ మాకు. మరి ఎక్కడో అద్దింట్లో ఉన్నా గట్టి ఆ అద్దిల్లు కూడా పడిపోయేలాగా ఉన్నది సార్. మరి లేరండి. మరి పట్టించుకుంటాక ఎవరో ఒకరు గవర్నమెంట్, మరి ఏ గవర్నమెంట్ అన్నా గట్టి రావాలి కదా సార్. నాకు అధికారులు ఆయన చేస్తారండి. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి పిఠాపురం పిఠాపురం అనేసి మేము మోజుగా గెలిపించుకున్నామండి ఆయన. మరి.
వచ్చేస్తుంది సార్, ఎక్కువ వచ్చేస్తుందండి. ఆ కాలువ నిండా కూడా గురపటెక్క ఉంటుంది సార్. దానివల్ల పాములు కూడా పైకి వచ్చేస్తున్నాయి సార్. మాకు ఇప్పుడు వచ్చి ఎవరో పని చేయలేదండి. పోయిన సంవత్సరం మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం తీయించారు సార్, ఎదర తూందేరు అంతే సార్. ఇంకా అప్పటి నుంచి ఇంకేమి దానికి ఎవరు సొల్యూషన్ చేయలేదు సార్.
మాకు తినడానికి కూడా ఏమి ఉండట్లేదు. ఇలాగ వచ్చి ఇలా పోతున్నారండి. మీకు చేస్తాం, మీకు మంచిగా చెప్తాం, మీకు మంచి జరుగుతుంది అంటున్నారండి. ఇప్పుడు వచ్చి ఎవరు కూడా ఏ న్యాయం చేస్తా లేదండి. ఇలా చూస్తున్నారు పోతున్నారండి, అంతేనండి. ఆ చెట్లు పొట్లాలండి, ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అదేమో మట్టి గోడలండి, గోడలు కూడా పడిపోయాయండి సారు. మొన్నటి నుండి అండి పాపం పిల్లలతో కూడా చంటి పిల్లల్ని కూడా ఇలాగ పెట్టుకొని ఉంటున్నామండి. నిద్ర సుఖాలు అనుకుంటాను ఇలాగ ఉంటున్నామండి సార్ పిల్లలతోని.